అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అంబేద్కర్ గారు 1891 సంవత్సరంలో ఏప్రిల్ 14న జన్మించాడు. ఆయన ప్రపంచ మేధావి, మొదటి ఆర్థికవేత్తగా పనిచేసినాడు. ఎన్నో గొప్ప గొప్ప పదవులు స్వీకరించినాడు. రాజకీయాలలో కూడా తనదైన శైలిలో ఎంతో ఎంతో కృషి చూపించినాడు. కాకపోతే ఈ దేశం ఆయనను ఎప్పుడు అగ్రవర్ణ కులాల వారు ఆయన ఎప్పుడు తగ్గిస్తూనే, తక్కువ చేస్తూనే వచ్చింది. ఎందుకంటే ఆయన మన దేశంలో అగ్రవర్ణ కులాల వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఇంకా అలాంటి మహా మేధావి, ప్రపంచ మేధావికే అలాంటి ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటుపోట్లు ఆయనకు తప్పలేదు. ఎందుకంటే అతను చిన్న వయసులోనే ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. కనీసం ఆయనను బల్లో కూడా కూర్చోబెట్టుకునేవారు కాదు. అలాగే ఎంతోమంది ఆయనకు తాగడానికి నీళ్లు కూడా అందరు తాగిన తర్వాత తాగేవాడు. అతనికి వాచ్మెను అంటే ఒక స్కూల్లో పనిచేసే ఒక వ్యక్తి మాత్రమే ఆయనకు నీళ్ళు ఇచ్చేవాడు. ఆ రోజు స్కూల్లో పనిచేసే వ్యక్తి రాలేదంటే ఆ రోజు వాళ్ళకు అంబేద్కర్ గారికి ఆ రోజు నీళ్లు లేవని ఇంకా అర్థమైపోయేది. ఎందుకంటే నీళ్ళ గురించి అడిగేవాడు కాదనమాట. ఇంకా ఎందుకులే అనుకొని అలా బ్రతికినారు కాబట్టి అలా బ్రతికి ఇంతటి పెద్ద స్థాయికి వచ్చినారు. ఇంత పెద్ద స్థాయికి వచ్చి ఇప్పుడు కూడా ఆయనను గుర్తించలేదని ఎన్నో నినాదాలు, జై భీమ్ అనే నినాదం కూడా వచ్చింది. నినాదంతో అంబేద్కర్ గారి గురించి చాలా బాగా తెలియజేస్తూ వస్తున్నారు. కాబట్టి చాలా వరకు చాలామంది ఇంకా మూర్ఖులు చాలా మన దేశంలో ఉన్నారు. అసలైన జాతిపిత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన కరెన్సీ నోటు పైన ఉండాల్సిన అసలైన వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఎందుకంటే అంతటి కృషికి మనము మన దేశంలో అత్యున్నత స్థానం ఇవ్వాలి. కాకపోతే మన దేశంలో తక్కువ కులానికి చెందినవాడని ఇప్పటికు ఆయనకు అసలు చేస్తే ఆయనకు విగ్రహాలు నిలబెడితే ఆయన కులానికి సంబంధించిన వాళ్ళే పెట్టాలని, లేదంటే తక్కువ కులాలకు మంచి చేసిండని, అగ్రవర్ణ కులాలకు ఆయన అసలు మంచి చేయలేదని చాలామంది అంటున్నారు. అలా అనుకున్న వారు మీరు చాలా తప్పది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి చేసినాడు. ఆయన చేసినది ఒక కులం గురించి కాదు. చాలామంది అప్పట్లో గాంధీజీకి కూడా చాలా వరకు పోటీపడి కూడా ఆయన అగ్రవర్ణ కులాలకు మాత్రమే ఓటు హక్కు ఉండాలంటే లేదు, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని మన అంబేద్కర్ గారు పోరాడి ఆయనతో, గాంధీతో, చాలామంది నెహ్రూ గారితో ఎన్నోసార్లు సందర్భాలలో ఆయన పోటీపడి మరీ మనకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించినాడు. ఎందుకంటే రెడ్లు, వెలమలు అలాంటి పెద్ద పెద్ద బ్రాహ్మణులు అలాంటి వారు మాత్రమే ఓటు హక్కు ఉండాలని గాంధీజీ అంటే అప్పుడు మన అంబేద్కర్ గారు అలా ఉండడం వల్ల మన దేశం అభివృద్ధి పదంలో ఉండదు, మన దేశం అభివృద్ధి ఎప్పటికీ చెందదని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించినాడు. 18 సంవత్సరాలకు ఓటు హక్కు ఉండాలని మళ్ళీ నిర్ణయించిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఆయన గురించి ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఈ రోజు ఈ సమయం కూడా సరిపోదు. ఆయన గురించి చదువుతూ ఉంటే వెంట్రుకలు ఇలా పైకి లేస్తాయన్నమాట. అంత గొప్ప చరిత్ర ఆయన. ఈ కుల వివక్షత అన్నది ఎంత ఘోరంగా ఉంటుందంటే ఈ అగ్రవర్ణ కులాల వారు ఒక్కసారి ఈ కుల వివక్షతకు వాళ్ళ ప్లేస్లోకి మీరు వెళ్ళి మీ ప్లేస్లోకి వాళ్ళని ఒక్కసారి పంపించి చూసుకోండి, మీ పైన మీకే ద్వేషం అనిపిస్తుంది. అసలు ఎలాంటి పరిస్థితులలో వాళ్ళు బతుకుతున్నారో మనకు కూడా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు బతుకుతున్న పరిస్థితులలో మన దేశంలోనే ఇలాంటి వ్యక్తులు ఇలాంటి సమాజం మధ్యలో వాళ్ళు బతుకుతున్నారా, అలాంటి వారి మధ్యలో ఉండి ఇంకా స్వతంత్రం వచ్చిందని మన దేశానికి ఎలా చెప్పుకోవాలి మనం? కాబట్టి ప్రతి ఒక్కరూ అందరినీ సమానంగా చూస్తూ ప్రతి ఒక్కరూ ఈ సమాజాన్ని ప్రగతి పదం వైపు నడిపించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక వ్యక్తి నుండి వందల వ్యక్తి ఇలా అంబేద్కరిస్టులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఉన్నా కానీ చాలామంది ఎవ్వరు మారతలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మన పల్లెల్లో మారాలని కోరుకుంటున్నా. మన పల్లెలు మారితేనే పట్టణాలు అలాగే దేశాలు కూడా, దేశం కూడా మారుతుంది. మన దేశం మారితే ఇంకా మన దేశం అంతా అభివృద్ధి చెందే దేశం ఏది ఉండదు. ఎందుకంటే మన దేశం ఇలా ఉంది కాబట్టి అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎందుకంటే ఇంత సంపద ఉన్న దేశం, ఇంత జనాభా ఉన్న దేశం ఇంకా అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం ఇక మనలో మనమే కుల వివక్షత, దళితులు వాళ్ళు వీళ్ళు అనే భేదభావాలు మనలో ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి. లేకపోతే మనంత తొందర అభివృద్ధి చెందే దేశాలు ఏ దేశం కూడా మనంత తొందర అభివృద్ధి చెందదు. అలాంటి దేశం, అలాంటి చరిత్ర ఉన్న దేశంలో మనం పుట్టి కూడా ఇలా చరిత్రహీనులుగా ప్రతి ఒక్కరిని అలా చూడడం పెద్ద పెద్ద మేధావులు చాలామంది చెప్పినారు. అలా వివక్షత లేదు, కులం గురించి ఎవరు ఆలోచించకూడదు అని చెప్పినారు. కానీ ఎవరు వినకుండా అలాగే చేస్తున్నారు. గ్రామాల్లోనైనా ఇకనైనా ప్రతి ఒక్కరిను ఎవరిను మాలా మాదిగలని కూడా దూరం పెట్టకుండా ప్రతి ఒక్కరిను మంచిగా ఆప్యాయతగా అందరిని సమానంగా చూడాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ సమానత్వం కోసం పోరాటం ఎన్నో సంవత్సరాల నుంచి జరిగింది. అన్ని సంవత్సరాల నుంచి సమానత్వం గురించి పోరాడుతున్నా ఇంకా నా రక్తం మరిగిపోయింది. ఇలాంటి చిత్ర విచిత్రాలను నన్ను చూసి నేను కూడా అలా తక్కువ కులాల వాళ్ళ స్థానంలోకి వెళ్ళి నేను కూడా చూసినా కాబట్టి చెప్తున్నా, వాళ్ళ స్థానంలో కనీసం ఒక్క రోజు కాదు కదా, ఒక గంట సేపు కూడా బతకలేకపోయినా. అలాంటి పరిస్థితులలో వాళ్ళు ఎలా బతుకుతున్నారో ఇప్పటికీ తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. నిజమైన బాధ ఏమిటంటే అలా బ్రతకడమే అసలైన బాధ మన దేశంలో. ఒకరిని కొట్టడం పెద్ద బలవంతుడు కాదు, ఒకరిని బెదిరించడం చాలా గొప్ప విషయం కాదు. వాళ్ళు అలా బెదిరించినా తట్టుకొని నిలబడి ఏమనకుండా తుడుచుకొని, ఉమ్మించినా తుడుచుకొని పోయగలిగిన వాడు నిజమైన బలవంతుడు. అలాంటి బలము ఉన్న చాలామంది మాల మాదిగలు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వాళ్లకు నా పాదాభివందనం. ఎందుకంటే అలా మనం ఒక్కరోజు కూడా బ్రతకలేం కాబట్టి. జై భీమ్, జై హింద్.